నమస్తే. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి గత 5 ఏళ్ల జగన్ పాలనలో అవినీతి ఎక్కడ జరగలేదో కనుక్కోవడం చాలా కష్టం. ఏ వ్యవస్థని వదలలేదు. సహజ వనరులను అన్నింటినీ దోచేశారు. చివరాఖరికి పేదలు తినే బియ్యాన్ని దొడ్డిదారిన విదేశాలకు ఎగుమతి చేసి వేల కోట్లు దండుకున్నారు. ప్రజా పంపిణీ బియ్యం అక్రమ రవాణా పైన సిట్ అధికారులు విస్తృత దర్యాప్తు చేపట్టారు. కాకినాడ అడ్డాగా సాగిన ఈ దందా ఇప్పుడు నేషనల్ టాపిక్ అయిపోయింది. రాష్ట్రంలో ఎక్కడ అక్రమ బియ్యం పట్టుబడినా మూలాలు కాకినాడలోనే ఉన్నాయంటే మాఫియా ఎంత బలంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ మూలాలు సరాసరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు వీరభద్రారెడ్డి అనుచరుడు వినోద్ అగర్వాల్ దగ్గరికే వెళ్ళి ఆగుతున్నాయి. అంతలా వీరిద్దరూ కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకుని వేల కోట్ల రూపాయలు విలువైన పేదల బియ్యాన్ని బుక్కేశారు. వైసీపీ పాలనలో అధికారులను మేపి రేషన్ బియ్యం వ్యవస్థను కొల్లబొడిచేశారు. ప్రభుత్వ ఖజానాను పిండేశారు. జగన్ జమానాలో కాకినాడ పోర్టు పైన రేషన్ బియ్యం పైన పెత్రం వీళ్ళిద్దరిదే. ఏకంగా 5,000 కోట్ల విలువైన 13.41 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం వీరిద్దరే విదేశాలకు విక్రయించేశారు. అందులో సగానికి పైగా రేషన్ బియ్యమే అంటే జగన్ ప్రభుత్వం ఎంతగా వీరికి సహకరించిందో అర్థం చేసుకోవచ్చు. రేషన్ మాఫియా పైన కూటమి ప్రభుత్వం ఉచ్చు బిగిస్తోంది. పేదలకు పంచే బియ్యాన్ని కారు చౌకగా కొట్టేసి తర్వాత వాటిని పాలిష్ చేసి విదేశాలకు తరలించి వేల కోట్లు కొట్టేసిన స్మగ్లింగ్ ముఠాల ఆట కట్టించడానికి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. బియ్యం అక్రమాల దందాపై లోతైన దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు చేసింది. ప్రధానంగా ఈ జూన్ జూలై నెలలో కాకినాడ చుట్టుపక్కల రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తూ పట్టుబడ్డ 13 కేసులపైన ప్రత్యేకంగా దర్యాప్తు చేసి డొంకలాగాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ 13 కేసుల్లో పట్టుబడ్డ బియ్యం ఏకంగా 22,947 టన్నులు. దీని విలువ అక్షరాల 84.87 కోట్లు.
రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేస్తూ దొరికిపోయిన ఈ కేసులో కాకినాడ సిటీ వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరులకు చెందిన కంపెనీలు అధికంగా ఉన్నాయి. మరోపక్క ద్వారంపూడి సోదరుడు, ఆయన ప్రధాన అనుచరుడు కంపెనీలు వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఊహకందని విధంగా ఏకంగా 13.41 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకు తరలించాయి. ఈ బియ్యం విలువ 4,995 కోట్లు. రెండు తెలుగు రాష్ట్రాల్లో రేషన్ బియ్యం కిలో 10 రూపాయల నుంచి 12 రూపాయలు కొనేవారు ఈ ముఠా సభ్యులు. రేషన్ బియ్యాన్ని తరలించేందుకు వైసీపీ అక్రమార్కులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. తక్కువ రేటుకే కొన్న లక్షల టన్నులను కాకినాడకు తరలించారు. ప్రధానంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబం, ఆయన అనుచరులు రేషన్ వ్యవస్థను కొల్లబొడి చేశారు. ద్వారంపూడి కుటుంబం కారణంగానే రేషన్ బియ్యం స్మగ్లింగ్ కాకినాడలో చెలరేగింది. ఈ స్మగ్లింగ్ పై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. సిట్ టీములకి ప్రత్యేక అధికారాలిచ్చి నిందితులు అవసరమైతే తక్షణం అరెస్ట్ చేసే అధికారం కల్పించింది. కాకినాడ చుట్టుపక్కల మొత్తం 5 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ ఏడాది జూన్, జూలై నెలలో 13 రేషన్ బియ్యం స్మగ్లింగ్ కేసులు నమోదయ్యాయి. వీటన్నింటిపైన సిట్ దృష్టి సారించనుంది. తెలంగాణలో సిద్దిపేట నుంచి గత నెల 27 వచ్చిన 35 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కడప పోలీసులు పట్టుకుని కేసు నమోదు చేశారు. తాళ్లరేవు స్టేషన్ పరిధిలో జూలై 17న కరీంనగర్ జిల్లా నుంచి తరలుతున్న 30 టన్నుల బియ్యాన్ని స్వాధీనం చేసుకుని శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తిపైన కేసు నమోదు చేశారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కర్ప స్టేషన్ పరిధిలోనే ఈ ఏడాది జూన్ 28న 13.96 కోట్ల విలువైన 4,531 టన్నుల బ్రోకెన్ రైస్, రా రైస్ పట్టుబడింది. పశ్చిమాఫ్రికాకు బియ్యం ఎగుమతి చేస్తుండగా బార్జీలో 1060 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లుగా తేల్చారు. జగన్ పాలించిన 5 ఏళ్లలో ఆఫ్రికా దేశాలకు తరలించిన బియ్యం కొన్ని లక్షల టన్నులు ఉంటుందని అంచనా వేశారు. వీటిలో సింహభాగం ద్వారంపూడి సోదరుడైన ద్వారంపూడి వీరభద్రారెడ్డి తరలించినవే. ఈయనకు చెందిన మానస కంపెనీ బియ్యం ఎగుమతులు రెట్టింపు చేసింది. గత 5 ఏళ్లలో ద్వారంపూడి సోదరుడు కాకినాడ పోర్ట్ నుంచి 2,250 టన్నుల విలువైన 6,01,290 టన్నుల బియ్యం ఎగుమతి చేశారు. 2020-21లో 1,10,000 టన్నులు, 2021 నుంచి 22లో 1,44,000 టన్నులు, 2022 నుంచి 23లో 2 లక్షల టన్నులు, 2023 నుంచి 2024 ప్రస్తుతం 82,000 టన్నులు అండ్ 2025 ఈ సంవత్సరం అయిపోతున్న 2025 అంటే ఇప్పటి వరకు మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్టయితే 28,400 టన్నులు విదేశాలకు తరలించారు. ఇందులో సగానికి పైగా రేషన్ బియ్యమే. వైసీపీ హయాంలో వ్యవస్థీకృతంగా తయారైన రేషన్ బియ్యం స్మగ్లింగ్ దందాలో అప్పట్లో అత్యున్నత స్థానంలో ఉన్న ప్రజాప్రతినిధులే సూత్రధారులని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. ఈ అక్రమ నెట్వర్క్ను రూపొందించి సహకరించింది వారేనని నిర్ధారించింది. వీరు స్మగ్లింగ్లో భాగస్వాములకు రాజకీయంగా రక్షణ కల్పించారని, వారిపై ఎలాంటి చర్యలు లేకుండా కాపాడారని గుర్తించింది. 5 ఏళ్లలో 1,31,00,000 టన్నుల బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేశారంటే ఈ నెట్వర్క్ ఎంత పెద్దదో, రాజకీయంగా ఎంత ప్రాబల్యం చూపించిందో మనం అర్థం చేసుకోవచ్చు. 5 ఏళ్లలో కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి ఈ బియ్యం విదేశాలకు ఎగుమతైంది. అందులో ఎక్కువ మొత్తం రేషన్ బియ్యమే. ఇప్పుడు బియ్యం నౌకా ముసుగులో వీటిని ఆఫ్రికాలోని నైజీరియా, సూడాన్, ఘనాతో పాటు ఆగ్నేయాసియాలోని వివిధ దేశాలకు తరలించారు. వైసీపీ పాలనలో రేషన్ బియ్యం అక్రమ రవాణా చేసే వాహనాలకు చెక్ పోస్టులు, టోల్ ప్లాజాల వద్ద ఎక్కడా ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు గ్రీన్ ఛానల్ సదుపాయం కల్పించారు. దీనికోసం పోలీసులు, పౌర సరఫరా శాఖ అధికారులు ఆ వాహనాలకు పైలట్లుగా వ్యవహరించేవారు. రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేసేందుకు మిల్లర్లు, ఎగుమతిదారులు కలిసి మనీ లాండరింగ్ తరహాలో బియ్యం లాండరింగ్కు పాల్పడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఏడాది జూన్, జూలై నెలలో కాకినాడ జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో రేషన్ బియ్యం స్మగ్లింగ్ పైన 13 కేసులు నమోదు చేశారు. ఈ కేసుల్లో 49,546 టన్నుల బియ్యాన్ని సీజ్ చేశారు. Sai Teja shipping services, Satyam Balaji rice industries, H godown, Ashoka international, SR Jyothi, blue ocean marine private limited, Concord Lavanya international, Ayyappa export Starkets India, Sarla fruits private limited, Vishwapriya exports, Srinivasa trading and కోలు ration బియ్యం అక్రమాల్లో పాలు పంచుకున్నాయి. ఈ సంస్థలన్నీ ద్వారంపూడి కుటుంబ సభ్యులు, బంధువులు, వైసీపీ నేతలవే కావటం విశేషం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మా వీడియోలు మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Please subscribe Meta News.